నమస్తే, నా పేరు దుబ్బ వెంకట్. Edisangathi ఛానల్ ద్వారా ఈరోజు మనము కలెక్టర్ గ్రౌండ్లో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవము డిసెంబర్ 3వ తారీఖున ఉండడం వల్ల ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ చాలామంది మానసిక మరియు శారీరక వికలాంగులు అయితే వచ్చారు. ఈరోజు పాత కలెక్టర్ గ్రౌండ్లో డిసెంబర్ 3వ తారీఖున ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భంగా ఈరోజు వికలాంగులకు పోటీ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. అదే కార్యక్రమంలో మేడం గారు ఉన్నారు. మేడం, మీ పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు రసూల్ బి, డిడబ్ల్యూఓ, నిజామాబాద్ జిల్లా. మనకి ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన ప్రపంచం మొత్తం మీద ఈ దివ్యాంగులు ఎటువంటి లోపంతో కూడుకున్న భగవంతుడి వారికి ఏదో ఒక అతీతమైన శక్తి, మరో శక్తి ఉంటుంది. ఆ శక్తుల్ని, వాళ్ళలోని ఉత్తేజాన్ని లేపి వారి నుంచి కూడా మనం ఇన్నర్ ఏదైతే ఎనర్జీస్ని బయటికి తీయడానికి కోసము ఈ క్రీడల పోటీలు కండక్ట్ చేస్తాము. ప్రతి సంవత్సరం మనం ఈ క్రీడల పోటీలు పెట్టుకుంటుంటాము. అందులో రెండు కేటగిరీలు ఉంటాయి. 17 ఏళ్ళ లోపల పిల్లలు ఒకటి, 17 నుంచి 18 నుంచి 54 ఇయర్స్ వరకు ఒకటి, రెండు కేటగిరీ. మళ్ళా అందులో కూడా కేటగిరీ వైజ్ అంటే ఫిజికలీ డిజేబుల్డ్కి ఒకటి, బ్లైండ్కి ఒకటి, అలాగే మెంటలెక్చువల్లీ డిజేబుల్డ్కి ఒకటి, అలాగా రకరకాల వాళ్ళ వికలాంగత్వాన్ని పట్టుకొని దాంట్లో కూడా ఏజ్ గ్రూపుల వారీగా ఒక్కొక్క దాంట్లో running, shot put and then discus throw లాగా ఈ త్రో ఇవన్నీ కూడా ఉంటాయి. మనము మామూలుగా మంచి వాళ్ళకైతేనేమో మామూలు రన్నింగ్ ఉంటుంది. అదే ఫిజికలీ హ్యాండిక్యాప్కి అయితే ట్రై సైకిల్ రేస్ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఆటలు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మనం కండక్ట్ చేసుకుంటూ ఉంటాం. అయితే మనకి నిజామాబాద్ జిల్లాలో ఏంటంటే నాలుగు గొప్ప మన వికలాంగులకు సంబంధించినటువంటి పాఠశాలలు ఉన్నాయి. మన జిల్లాలో అన్ని జిల్లాలతో కంపేర్ చేస్తే ఈవెన్ నల్గొండ కంటే కూడా మన జిల్లాలో ఎక్కువగా వికలాంగుల పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. దానికి తగ్గట్టు మన స్కూల్స్ కూడా బాగానే నాలుగు స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి స్నేహ సొసైటీ ద్వారా నడిపించబడుతున్న ఇంటలెక్చువల్లీ డిజేబుల్డ్, ఏపీ ఫోరం నుంచి ఇంటలెక్చువల్లీ డిజేబుల్డ్, అలాగే డెఫ్ అండ్ డెమ్ వీరి తరఫున గ్రేసీ ఫౌండేషన్ నుంచి నడుస్తూ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నమాట. వాళ్ళు రోజు ఇంటి నుంచి కొందరు డే స్కాలర్స్ వచ్చేవాళ్ళు వస్తే మరికొందరికి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇక్కడే ఉంది. 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా, అంటే మన రెగ్యులర్ పిల్లల్లాగా పాఠ్య పుస్తకాలు మన రెగ్యులర్ లాగా ఉండవు. Primary, upper primary and secondary అని ఉంటాయి. వీళ్ళకి 10th class వరకు వచ్చేసరికి సెకండరీ క్లాస్ అంటారు. దీంట్లో మన దగ్గర 10th class pass అయ్యి ఇంటర్మీడియట్ జనరల్ స్కూల్లో జాయిన్ అయిన పిల్లలు కూడా ఉన్నారు మన దగ్గర. అంతేకాకుండా మన దగ్గర ఇన్ని స్నేహ సొసైటీ కానీ, గ్రేసీ ఫౌండేషన్ కానీ, ఆ ఏపీ ఫోరంలో కానీ మన పిల్లలు చాలా రికార్డ్ బ్రేక్లు కూడా చేశారు. లాస్ట్ ఇయర్ మనకి 24 అవర్స్ యోగాలో మన పిల్లలు, నిజామాబాద్ పిల్లలు 24 మంది పిల్లలు ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేశారు.
అంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు నాన్ స్కూల్ అంటే స్కూల్లో ఉన్నారు మరి ఉంటారు కదా.
అయితే ప్రభుత్వం ఫస్ట్ అయితే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చాం సార్. ఆ తర్వాత department women and child welfare వాళ్ళు మేము కమ్యూనికేట్ చేసాము సర్క్యులర్ లెటర్స్ ద్వారా పీడీ డిఆర్డిఏ గారికి, భవిత స్కూల్స్ వాళ్ళకి, మరియు అలాగే ఒక్కొక్క జీపీస్ నుంచి కూడా అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి మేము 18వ తారీఖు నాడే అందరికీ కమ్యూనికేషన్ అయ్యింది.
వీళ్ళకు ట్రైనింగ్ అంటే ఏమన్నా ఉంటుందా?
ఆ ట్రైనింగ్ అంటే ఇప్పుడు స్కూల్స్లో ఉండే వాళ్ళకైతే ఆ పర్టికులర్ స్కూల్స్లో not only these days, November 14th అని ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి వాళ్ళు పెట్టుకుంటుంటారు ఇంటర్నల్గా. ఆ పెట్టినప్పుడు కూడా మమ్మల్ని పిలుస్తుంటారు.
శ్రీకాంత్, చెప్పు శ్రీకాంత్, ఏం ఆడినావు గేమ్?
శ్రీకాంత్. సైకిల్.
గెలిచినావా? ఫస్ట్ వచ్చినావా? ఆ? ఎంతమంది ఆడిండ్రు?
ముగ్గురం.
ముగ్గురు ఆడిండ్రా? ఎవరు ఎవరు? ఓకే భవిత, చెప్పండి, ఏ స్కూల్ అమ్మా నువ్వు?
నేను ఎయిత్ క్లాస్. మా స్కూల్ పేరు Sneha society for rural reconstruction.
ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారమ్మా?
నేను వన్ ఇయర్ నుండి ప్రాక్టీస్ చేస్తాను.
ఎస్. మానస. Thank you.